వైఎస్ జగన్ ఒక్క వార్నింగ్తో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేందుకు ఒక టెండర్ కూడా పడలేదన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్. జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ తో ఒక్క టెండర్ ముందుకు రాలేదు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైన నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ అయిన ప్రతి మెడికల్ కళాశాలలను తిరిగి ప్రభుత్వంలోకి తీసుకుంటామని వార్నింగ్ ఇవ్వడంతో ఒక్క టెండర్ కూడా ముందుకు రాలేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. బుధవారం గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగం భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం నేల విడిచి చాప చేస్తుందన్నారు. కూటమి పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు కోసం పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నట్లు జంగాల అజయ్ కుమార్ చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం నేల విడిచి సాము చేస్తూ ఉంది. ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందుల్ని కనీసం మాట్లాడేటటువంటి స్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం స్పష్టంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా పేదవాడికి, అన్ని వర్గాల ప్రజానీకానికి విద్యా వైద్యం సమకూరుస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన చందంగా వ్యవహరిస్తూ వైద్య రంగంలో ఉన్నటువంటి విద్యార్థులను అన్యాయం చేసే పద్ధతుల్లో, ప్రభుత్వ రంగంలో వైద్యం అందటానికి ప్రజలను దూరం చేసే పద్ధతుల్లో PPP అని ఒకటి తయారు చేసుకొని కూర్చున్నాడు. ఇవాళ ఈ 17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అదేదో జగన్మోహన్ రెడ్డి గారి వార్నింగ్ తోటి ఆ మెడికల్ కాలేజీలు పాటకు వచ్చినటువంటి వాళ్ళందరూ వెనక్కిపోయినట్టున్నారు. జనంలో ప్రచారంలో ఉన్నటువంటి అంశం మాత్రం ఇదే. ఎవరేమన్నా చంద్రబాబు నాయుడు గారు గౌరవప్రదంగా ఈనాటికైనా ఇప్పటికైనా PPP నుంచి వెనక్కి వెళ్ళకపోతే మాత్రం ప్రజలు చంద్రబాబు నాయుడు వెనక్కి పంపిస్తారనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. దీని మీద సంక్రాంతి తర్వాత మేము దశలవారీ ఆందోళనకి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వబోతూ ఉన్నాం. PPPని రద్దు చేస్తావా లేదా ప్రజా ఉద్యమాలతోటి నీ యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ప్రతిఘటించాలా అనేటటువంటిది తేల్చుకోవాల్సిన అంశం చంద్రబాబు గారి పైనే ఉంది. దాంట్లో ప్రథమంగా ఇప్పటికే అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఇప్పుడు మళ్ళీ భోగి పండగ రోజు ఆ భోగి పండగ మంటల్లో, భోగి మంటల్లో ఆ పీపీపీ జీవో కాపీల్ని దగ్ధం చేయబోతూ ఉన్నాం. దానికి ఆయా గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వార్డుల్లో ప్రజానీకం మొత్తం కూడా స్పందించి ముందుకు రావాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజున ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటే చంద్రబాబు గారు రోమ్ నగరం తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నాడు. ధరలు ఇవాళ ఏం కొందామన్నా ఏం తిందామన్నా అందుబాటులో లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ అధిక ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ధరల పెరుగుదలకు నిరసనగా ఇవాళ ప్రజానీకం కూడా తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ధరలని నేను వచ్చిన తర్వాత కంట్రోల్ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు మరింతగా పెంచాడు. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటే వాటిని తగ్గించాలనేటటువంటి వైపున చంద్రబాబు గారు కనీసమైన ఆలోచన చేయకపోవడం దుర్మార్గం. దీనిపైన ప్రజలను సమీకరించి ఆందోళన కార్యక్రమాలను కూడా భవిష్యత్తులో సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తుందని చెప్తా ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి సెంట్ ఇచ్చాడు పట్టణాల్లో, నేనొస్తే సెంటున్నర ఇస్తానని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గ్రామాల్లో సెంటున్నరే ఇచ్చాడు, నేనొస్తే 3 సెంట్లు ఇస్తానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయినాయి, 2 సంవత్సరాలు పైబడుతూ ఉంది. ఇప్పటికి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా అర్జీలు పెట్టించాం. ఇప్పటికి కూడా ఇళ్ల స్థలాల లబ్ధిదారులకి న్యాయం చేద్దామనే వైపున చంద్రబాబు నాయుడు గారు లేకపోవడం స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇవాళ చేసిన వాగ్దానాల్ని, చెప్పిన వాగ్దానాల్ని విస్మరిస్తే ఏ ప్రజలైతే నమ్మబలికి ఓట్లు అడిగావో, వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకున్నావో ఆ ఓటే నీ పాలిట శాపం అవుతుందని చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాం.